Hi guys, welcome to daily family routine. ఈరోజు మనం చేసుకోబోయేది పులావ్ అండి. దానికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ మసాలా దినుసులు. ఒక గిన్నె పొయ్యి మీద పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత చెక్క, 2 చెక్కలు, 3 లవంగాలు, 2 ఇలాచి, కొంచెం సాజీరా, కొంచెం 2 బిర్యానీ ఆకులు వేసుకుని వాటిని కొంచెం చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ సాజీరా వేసాను అండ్ ఒక 2 బిర్యానీ ఆకు వేసానండి. వేసిన మసాలాలన్నీ కలరొచ్చాక కరివేపాకు వేసుకోండి. అది కొంచెం చిటపటలాడాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని వాటిని కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకొని మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అవన్నీ వాటర్ పోయి అవి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. అది ట్రాన్స్లూసెంట్గా మారే వరకు వెయిట్ చేసిన తర్వాత మీన్ వైల్ మనం అంతలోపు పుదీనా అండ్ కొత్తిమీరని వాష్ చేసుకొని సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ అయిన ఆనియన్స్లో మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వేసుకున్నానండి. దాన్ని మంచిగా మిక్స్ చేసి అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు అదంతా పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, 1.5 స్పూన్ ధనియాల పొడి అవి వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత అలాగే ఒక స్పూన్ కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. వీలుగా ఉంటే ధనియాల పొడితో పాటే దంచుకొని అందులో వేసుకుంటే సరిపోతుంది. ఆ మూడు వేసుకున్న తర్వాత అది బాగా మిక్స్ చేయాలి. అందులో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు మనం మంచిగా మిక్స్ చేసుకొని అవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్గా మారేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర ఇందాక కట్ చేసుకుని అందులో వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. అందులో నుంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. అంతవరకు మనం మిక్స్ చేసుకున్న తర్వాత ఆకులు మెత్తబడిన తర్వాత మన దగ్గర ఉన్న రైస్ని మనం నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ యూస్ చేస్తున్నానండి. 2 గ్లాసెస్కి 4 కప్స్ ఆఫ్ వాటర్ నేను ఆల్రెడీ వాష్ చేసుకొని సోక్ చేసి పెట్టుకున్నాను. ఆ రైస్ని మొత్తం ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మిక్స్లోకి మనం యాడ్ చేసుకొని ఎక్కువ కాకుండా నార్మల్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 4 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని మనం హై ఫ్లేమ్లో 6 మినిట్స్ ఉంచాలండి. 6 మినిట్స్ ఉంచిన తర్వాత అవి బాయిల్కి వచ్చిన తర్వాత మనకు కావాల్సినంత ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే 1.5 tablespoons of salt వేసుకున్నానండి, యాజ్ పర్ my taste. వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో 6 మినిట్స్ ఉంచితే అది ఉడుకు పడుతుంది. ఉడుకు పట్టిన తర్వాత మూత పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో 4 మినిట్స్ ఉంచాలి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడుకు పట్టేంత వరకు మనం కొద్దిసేపు వెయిట్ చేయాలండి. అవి ఉడుకు పట్టిన తర్వాత మనం మూత పెట్టుకొని మగ్గించుకుంటే వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఉడుకు పట్టిన బియ్యాన్ని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మనం 6 మినిట్స్ మగ్గించుకుంటే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంకో 2 మినిట్స్ తర్వాత మనం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుంటే ఆ వాటర్ అంతా వినిగిపోయి మెల్లమెల్లగా మనకి రైస్ ఇలా అనేది ఇలాగా అవుతుంది. లో చూపించిన స్టేజ్కి రైస్ వస్తే అండి దాన్ని సిమ్లో పెట్టేసుకొని మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక కొద్దిసేపు తర్వాత చూస్తే మనకి రైస్ ఇలా పైన కనిపిస్తుందండి, ఆల్మోస్ట్ డన్ అయిపోయినట్టు. కానీ మనం ఒకసారి కింది నుంచి పైకి రైస్ని కొంచెం పైకి వేసుకొని చూస్తే లోపల ఇంకా తేమ ఉంటుంది. వన్స్ ఆ తేమ అంతా పోయిన తర్వాత ఇంకోసారి మూత పెట్టుకొని ఒక 30 సెకండ్స్ ఉంచితే ఆ తేమ అంతా పోతుంది. పోయిన తర్వాత మనకి బిర్యానీ రెడీ అవుతుందండి. దీన్ని చికెన్తో కానీ కర్డ్తో కానీ తిన్నా బాగుంటుంది. ఫైనల్గా పులావ్ రెడీ అండి. Thanks for watching.